ఒకప్పుడు అర్ధరాత్రి ఒంటరిగా ఒక ఆడది నడిస్తేనే నిజమైన స్వాతంత్రం వచ్చినట్టు అని అన్నారు గాంధీ గారు అనేది. ఇప్పుడు ఎవరు అనట్లేదు అనుకోండి. అయితే ఇప్పుడు రేపొద్దున కొన్ని రోజులు పోయిన తర్వాత అర్ధరాత్రి ఒంటరిగా ఒక మగవాడు, అది కూడా పెళ్ళైన మగవాడు, నిరభ్యంతరంగా రోడ్డు మీద తిరిగి హ్యాపీగా ఇంటికి వెళ్తేనే నిజమైన స్వాతంత్రం వచ్చినట్టు అని అనాలేమో మేబీ. ఎందుకు అంటే పెళ్ళైన మగాడు అని ఎందుకు అనాల్సి వస్తుందంటే, ఈ మధ్యన భార్యల చేతుల్లో బలైపోతున్న భర్తల సంఖ్య పెరిగిపోతోంది. అది కూడా మరీ దారుణంగా పెళ్ళైన ఇరవై రోజులకే, పెళ్ళైన ఇరవై తొమ్మిది రోజులకే, పెళ్ళైన పది రోజులకే, అలాగే కొన్ని కొన్ని చోట్ల పెళ్ళి ఎనిమిదేళ్ళైనా పదేళ్ళైనా అక్రమ సంబంధాలు పెట్టుకొని ఆ ప్రియుడితో కలిసి భర్తను చంపాడు. అంటే మళ్ళీ ఎలాగా ఇప్పుడు ఈ మాట ఎందుకు వాడాల్సి వచ్చిందంటే, తాజాగా అనంతపురంలో జరిగింది అదే. తన భర్త ఒంటరిగా ఇంటికొస్తున్నాడు అని చెప్పి ప్రియుడికి చెప్పి అర్ధరాత్రి పది దాటిన తర్వాత పదకొండింటికి ఒంటరిగా వస్తాడు, మద్యం మత్తులో ఉంటాడు, దారిలో నువ్వు అతన్ని చంపే మనిద్దరం ఎక్కడికైనా లేచిపోదామని చెప్పి భార్య ప్రియుడికి ఫోన్ చేసి భర్తను చంపించింది. అంటే ఇంకా రాత్రులు కూడా మగవాడు తిరగలేని పరిస్థితి వచ్చిందనమాట. ఇది ఈ కథలో చాలా ట్విస్టులు ఉన్నాయి. ఇది ముందు ఎక్కడ జరిగిందో చెప్పేస్తాను. ఇది కంబదూరు మండలం పాలూరు వెంకటంపల్లికి చెందిన సురేష్ బాబు, కుమ్మర నరసాపురం సురేష్ బాబు అని, అలాగే ఆమె భార్య పేరు అనితట, వాళ్ళకి పిల్లలు కూడా ఉన్నారట. సదాశివ కాలనీలో ఉంటున్నారు. సురేష్ బాబు కళ్యాణ్ దుర్గం రోడ్డు కుంభమార్ట్ వద్ద ఫాస్ట్ ఫుడ్ సెంటర్ నిర్వహిస్తున్నాడు. భార్య ఒకటో రోడ్లోని ఓ హోటల్లో దినసరి కూలీగా పనిచేస్తుంది. ఇది అంటే ఇది పెద్ద వీళ్ళ పెద్ద ఫైనాన్షియల్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళు కూడా కాదు, కూలి పని చేసుకుని బతికే వాళ్ళే. కానీ ఇక్కడ కీలకమైన అంశం ఏంటంటే, ఆత్మకూరు మండలం గురిదిండ్లకు చెందిన బాబావలి అనే వ్యక్తితో అక్రమ సంబంధం పెట్టుకుంది ఈమె. అది భర్తకు తెలిసి మందలించాడు, తరచూ ఫోన్లు మాట్లాడుతుంది అని తెలిసి. ఆ మందలించడంతో ఆమె కోపం తెచ్చుకొని భర్తనే లేపేయాలని ప్లాన్ వేసింది. సక్సెస్ఫుల్గా లేపించేసింది తన లవర్తో. ఒక రకంగా చెప్పాలంటే దానికి వేరే పదం వాడచ్చు, కానీ ఇక్కడ వాడకూడదు కదా, అందరికీ తెలుసు ఆ పదం ఏంటో, మొగుడు కానీ మొగుడు అనమాట. లేపించేసింది. అయితే ఫైనల్గా ఎలా బయటపడ్డారు అంటే, దాదాపుగా ఒక పది రోజుల నుంచి స్కెచ్ చేసిందట భర్తను చంపేయాలని. ఆమె ప్రియుడితో చెప్తుందట, నా భర్త ఈ టైంలో వస్తాడు, ఈ టైంలో వస్తాడు, నీకు చెప్తాను రెడీగా ఉండు అని. అన్నట్టుగానే నైట్ పది తర్వాత అతను ఇంటికి వస్తుంటే చెప్పిందట, ఈ టైంలో వస్తున్నాడు, ఒక్కడే వస్తాడు, వెళ్ళి చంపేసి నువ్వు రా అని. దారిలో కాపు కాశాడు. ఒక ఖాళీ బీరు బాటిల్తో తల మీద కొట్టి కింద పడిపోయిన తర్వాత అతని దగ్గర ఉన్న స్క్రూ డ్రైవర్లు ఏదో కటింగ్ ప్లేయర్లు పట్టుకెళ్ళాడంట. వాటితో మొత్తం మీద పొడిచి పొడిచి చంపేసి ఆ తుప్పల్లో పడేసి వెళ్ళిపోయాడు.
అయితే తర్వాత పొద్దున్న ఎవరో చూసి పోలీసులకి చెప్తే పోలీసులు వచ్చి ఎంక్వైరీ చేయడం మొదలుపెట్టారు. ఆటోమేటిక్గా అక్కడ ఒక డెడ్ బాడీ ఉందంటే ఆ ఊర్లో ఉన్న జనం అందరూ వస్తారు కదా, జనం వచ్చి ఆ జనంతో పాటు ఈ చంపేసిన ఈ బాబావలి అనేవాడు ఎవడైతే ఉన్నాడో ఈమె ప్రియుడు, ఆయన ఆయన కూడా వచ్చి నిలబడ్డాడంట అక్కడ ఏమీ తెలియనట్టు. అయితే పోలీసులు అడిగారంట, ఈ మృతదేహానికి సంబంధించి ఎవరైనా తెలుసా, ఇతన్ని ఎవరైనా గుర్తుపట్టగలరా, ఎక్కడ వాడు, మీ ఊరాడా అని అడిగితే అప్పుడు ఈ బాబావలి అనే అతనే ముందుకు వచ్చి తెలుసు నాకు ఇతను సో అండ్ సో, ఇతని పేరు సురేష్, అది ఇది అని చెప్పి వివరాలు చెప్పాడట. మొత్తం అన్ని పూసగుచ్చినట్టు చెప్పేశాడంట, ఎందుకంటే బాగా తెలుసు కదా అతనికి, చెప్పేశాడంట. చెప్పేస్తే అప్పుడు పోలీసులు ఓహో అనుకున్నారు, చెప్పేసి అక్కడి నుంచి మాయమైపోయాడంట, కనిపించలేదు, వెళ్ళిపోయాడంట. మరి భయపడ్డాడు ఏంటది. అప్పుడు పోలీసులకు అనుమానం వచ్చింది, ఇందాక వివరాలు చెప్పిన అతను ఇక్కడెక్కడ ఉండాలి చూడాలంటే లేడు అక్కడ, ఇదేంటి అలా చెప్పేసి వెళ్ళిపోయాడు ఏంటని డౌట్ వచ్చి అప్పుడు పోలీసులు ఎంక్వైరీ చేస్తే, భార్యను విచారిస్తే అసలు విషయం బయటపడింది. అప్పుడు అతను కూడా పట్టుకునే ప్రయత్నం చేశారు. మొత్తానికి చంపేసి వెళ్ళిపోయినోడు మళ్ళీ అక్కడికి వచ్చి ఏం జరుగుతుందో తెలుసుకోవాలని అనుకుని పోలీసులు వివరాలు చెప్పి అడ్డంగా దొరికిపోయాడు. పోలీసులు తమదైన స్టైల్లో కూపీ లాగితే స్టేషన్ తీసుకెళ్ళి మొత్తం కక్కాడు. అక్రమ సంబంధం వల్లే తన భార్య హత్య చేయమంది తన భర్తని అనేది మొత్తం కక్కాడు. పోలీసులు వాళ్ళిద్దరిని అదుపులో తీసుకున్నారు. దీన్ని బట్టి పరిస్థితి ఎలా ఉంది అంటే ఇంకా ప్రజలే అర్థం చేసుకోండి. మొన్నటి వరకు ఆ సోనం అని అని ఇలాగా హనీమూన్ కింద తీసుకెళ్ళి చంపేసింది. మొన్న కూడా ఒక ఇక్కడ ఇక్కడే కర్ణాటక దగ్గర అనుకుంటా, ప్రియుడితో పెళ్ళయిన తర్వాత లేచిపోయింది. మళ్ళీ ఇప్పుడు ఇంకొక ఇంకొక విషయం కూడా జరిగింది తాజాగా. ఇక్కడ ఇక్కడ కాదనుకోండి, ఆంధ్రప్రదేశ్లో కాదు కానీ మన దేశంలోనే, ఇక్కడ బీహార్ దగ్గర ఎక్కడో ఇంకొక వీడియోలో చెప్పాను నేను, ఆ వార్త కూడా చెప్పాను. పెళ్ళైన ఫస్ట్ నైట్ రోజే తన మీద చెయ్యేస్తే ముప్పై ఐదు ముక్కలుగా నరికేస్తానంది భార్య. అతనితో తను భయపడ్డాడు. దాంతో తర్వాత తల్లిదండ్రులు చెప్పి ఈ విషయం చెప్తే, లేదు నాకు ఆల్రెడీ లవర్ ఉన్నాడు, నేను అతన్నే పెళ్లి చేసుకుంటానని లక్కీగా అతనితో వెళ్ళిపోయింది. కాకపోతే అక్కడ చంపలేదు. అంటే సక్రమైన పెళ్ళిళ్ళు అయితే జరగట్లేదు ఇక్కడ. అలాగనే అన్ని చోట్ల నేను అన్ను, ఎక్కువ పరిస్థితి అయితే అలాగే ఉంది. సో ఫైనల్గా మగాడికి రక్షణ లేకుండా పోయింది. పెళ్ళైన మగాడి జీవితం మరీ దుర్భరంగా మారింది.